చేతిలో జెండా ప్లకార్డు చూపిండి, ప్లకార్డులు చూపిండి. రాంబాబు, రాంబాబు
అన్న అందరు లైన్లో ఉండండి ఒకసారి.
ఉద్యోగాలు దూరంగా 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 ఉద్యోగాలు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముతున్నామండి. ఏపీపీఎస్సీ కలెక్టర్ అయితే రెండున్నర కోట్లు, డిఎస్పీ అయితే కోటిన్నర, జాయింట్ కలెక్టర్ అయితే రెండున్నర కోట్లు. ఉద్యోగాలు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు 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 జాయింట్ కలెక్టర్ అయితే రెండున్నర కోట్లు మాత్రమే. డిఎస్పీ కోటాలు. ఉద్యోగాలు ఉద్యోగాలు జాయిన్ రండి రండి త్వరపడండి, రండి బాబు రండి త్వరపడండి. రావాలి. కోటి కోటిన్నర రెండున్నర కోట్లు మాత్రమే. ఉద్యోగంలో ఏడా సంపాదించుకోవచ్చు. రండి. సూట్ కేసు తెచ్చారా? ఉద్యోగాలంటే ఉద్యోగాలు
రావాలమ్మా రావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కొనుక్కొని వెళ్ళాలి.
రెండు కోట్లు అంట, రెండు కోట్ల రూపాయలు చేస్తా, కోటి రూపాయలు చేస్తా. అమ్ముతున్నా అమ్ముతున్నా. రావాలి రావాలి. ఏపీపీఎస్సీ అక్రమాలు వెంటనే సిగ్గు సిగ్గు. ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకుంటారంటే ఉద్యోగం కొనుక్కోవాల్సిందే. మీ అబ్బాయి ఏం కోరుతున్నా అంటే డిప్యూటీ కలెక్టర్ అడిగాడు. రెండున్నర కోట్లు అయితే మాత్రం రెడీగా ఉంది, చేతిలో ఉంది, ఇచ్చేయడమే. ఓఎంఆర్ షీట్ మాట్లాడతాం.
గ్యారంటీ కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ ముందు అమ్ముతున్నారు అంటే
కలెక్టర్ ఆఫీస్ ఇదే లేదు, అయిపోయింది. పోస్టింగ్ రెడీ చేతిలో ఇదిగో.
రెడీగా ఉందన్న, ఇచ్చేసి
సూట్ కేసు సూట్ కేసు ఏ సూట్ కేసు చెక్ చేయండి, చెక్ చేయండి. సూట్ కేసు ఇందులో ఎంత ఉంది? రెండున్నర కోట్లు ఉన్నాయా?
రెండున్నర కోట్లు ఉన్నాయి.
ఓకే, ఏ చెక్ చేసి
జాబ్ గ్యారంటీగా రావాలా?
చెక్ చేయండి, డబ్బులు చూడాలిగా.
మనకు పది కో పది కోట్లు వచ్చే సంబంధం సెట్ చేయపో.
నీకు ఉద్యోగం వచ్చేసింది.
అబ్బా దేవుడా, తప్పకుండా.
ఏమి జాయిన్ అయిపో, కలెక్టర్ ఆఫీస్ జాయిన్ అయిపో, లోపల కలెక్టర్ ఆఫీస్ జాయిన్ అయిపో నువ్వు. ఏ కలెక్టర్ ఆఫీస్ కలెక్టరేట్ పైన ఇదే జాయింట్ కలెక్టర్.
నేను కలెక్టర్ అయిపోయాను.
కొనేసుకున్నా ఉద్యోగం, నేను జాబ్ కొనుక్కున్నాను అంటే ఇక నేను సంపాదన మొదలు పెట్టచ్చా? సంపాదించుకోవచ్చా? ఒక నిమిషం ఉండండి
మీ అబ్బాయికి ఉద్యోగం ఇచ్చాం.
నమస్కారం అయ్యా. అయ్యా, మా అబ్బాయికి ఇచ్చారు, మా అబ్బాయి పెళ్లి కుదిరింది, మా అబ్బాయి మంచి కూతురు కోడలు వచ్చింది, నాకు మంచి ఉద్యోగం దొరుకుతుంది, నాలుగు ఎకరాలు పొలం కొనుక్కుంటాను అయ్యా.
అన్నా, నువ్వు వెళ్ళి అబ్బాయి నేను నేను సంపాదన పని నేను సంపాదించుకోవాలి ఇప్పుడు అర్జెంటుగా.
నాన్న వస్తానన్నా.
నేను ఎందుకు ఉద్యోగం కొనుక్కున్నా కాబట్టి నేను సంపాదించుకోవాలి. రియల్ రియల్టర్కి ఫోన్ చేస్తున్నా. హలో, ఆ వైజాగ్లో రియల్ ఎస్టేట్ మీరంటగా టాప్. నాకు గాజువాకలో కానీ రుషికొండ పక్కన కానీ పది ఎకరాలు కావాలండి. నేనా డిప్యూటీ కలెక్టర్ ఇప్పుడే జాయిన్ అయ్యాను, ఇప్పుడు ఫుల్గా సంపాదిస్తా, ఎందుకంటే నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా కదా మరి. ఓకే, మన రాజధానిలో ఎవరు ఉన్నారా రియల్ ఎస్టేట్ వాళ్ళు? ఆ నెంబర్ పెట్టండి. అమరావతిలో రియల్ ఎస్టేట్ మీరే అంటగా టాప్. నాకు పది ఎకరాలు కావాలండి. నేను డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం ఇప్పుడే కొనుక్కున్నాను, సంపాదించడం మొదలు పెడుతున్నా. మొదటి ఫైల్కి వైజాగ్లో కొంటున్నా, రెండో ఫైల్ సైన్ చేస్తే అమరావతిలో కొనుక్కుంటా. ఓకే, పెట్టేయండి. అబ్బా, ఎవరప్పా మాట్లాడేది? రియల్ ఎస్టేట్ వ్యాపారులేనా? పది ఎకరాలు కావాలండి. కొండారెడ్డి బ్రిడ్జ్ వెనకైనా ముందైనా పర్వాలేదు, ఆ కాలువ పక్కన వద్దులే, మురికి కప్పు కొడుతుంది. సరే ఓకే, నేను డిప్యూటీ కలెక్టరు అంతే, కొనేసుకున్న ఉద్యోగం. ఇప్పుడు నేను సంపాదించడం మొదలుపెట్టా.
సిగ్గు సిగ్గు వైకాపా ఉద్యోగాలు అమ్ముకోవడం, సిగ్గు వైకాపా ఏపీపీఎస్సీ అడ్డం పెట్టుకుని ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు వైకాపా ఏపీ, సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఏపీ ఉద్యోగాలు అమ్ముకోవటం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో టిఎన్ఎస్ఎఫ్ నాయకులతో కలిసి గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే నిన్న గౌరవ హైకోర్టు తీర్పిచ్చిందో నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు చెల్లవని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది వైకాపా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపపెట్టని మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ పడితే దానికి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏమో పంతొమ్మిదిలో, మెయిన్స్ ఎగ్జామ్స్ ఏమో ఇరవైలో పెట్టి డిజిటల్ మూల్యాంకనం చేయకూడదని ఉన్న మాన్యువల్ పద్ధతిలో చేయాలని తెలిసిన ఈ ప్రభుత్వం తన అధికార దురహంకారంతో ఈరోజు చూసుకుంటా ఉంటే ప్రధానంగా ఏపీపీఎస్సి ద్వారా ఓఎంఆర్ సీట్లు గౌతమ్ సవాంగ్ గారు ఎప్పుడైతే డీజీపీగా అయిపోయిన తర్వాత ఏపీపీఎస్ చైర్మన్ అయ్యారో, అంతకుముందున్న సి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అక్రమాలకు పాల్పడి నలభై తొమ్మిది వేల ఓఎంఆర్ సీట్లు మార్చేసి ఈరోజు లక్షలాది మంది నిరుద్యోగులు పొట్టగొట్టారు.
నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ పోస్టులను సంతలో పశువులను అమ్మేట అమ్మేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యకి ప్రాధాన్యం లేకుండా చదువుకున్న వారి విలువ గుర్తింపు లేకుండా చేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు గౌరవ హైకోర్టు కూడా తీర్పిచ్చి ఆ నూట అరవై తొమ్మిది పోస్టులు చెల్లవందంటే గతంలో ఏ విధంగా అవినీతి చేశారు వీళ్ళు చూసుకుంటా ఉంటే జాయింట్ కలెక్టర్ ఉద్యోగాన్ని రెండున్నర కోట్లకు, అలాగే డిఎస్పీ ఉద్యోగాన్ని కోటిన్నరకు, ముప్పై మూడు జాయింట్ కలెక్టర్ ఉద్యోగాలు, ఇరవై తొమ్మిది డిఎస్పీ ఉద్యోగాలను సంతలో పశువుల మాదిరిగా అమ్మేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఈ జరి జగన్ ప్రభుత్వ టైంలో జరిగిన గ్రూప్ వన్ టూ నోటి నోటిఫికేషన్లు పోస్టుల భర్తీ పైన సిబిఐ విచారణ జరపాలా. ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అలాగే గౌతమ్ సవాంగ్ గారిని వెంటనే కస్టడీలో తీసుకొని విచారించాలా, వాళ్ళు పదవుల నుంచి తప్పుకోవాలా. అలాగే ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీ పిఎస్సీగా మార్చేసి సలాం బాబు ఎవరండి? నాలాంటి విద్యార్థి యువజన నాయకుడు తిరుపతిలో సలాం బాబు, సోనీ వుడ్డు, నిమ్మకాయల సుధీర్ రెడ్డి, వీళ్ళందరూ ఎవరు? ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీగా మార్చి అవినీతికి అడ్డాగా మార్చిన వ్యక్తులు. వీళ్ళని వెంటనే బర్తరఫ్ చేయాలా, వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు యువత ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో ఈ విధంగా తట్టలు తట్టల్లో హాట్ కేకుల్లో ఏపీలో ఉద్యోగాలు ఉన్నాయి, కొనుక్కోండి బాబు కొనుక్కోండి అంటూ ఈ విధంగా ఉద్యోగాల అమ్మకానికి పెట్టి మా నిరసన తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే గనక జగన్మోహన్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ క్షమాపణ చెప్పకపోతే ఏపీ నిరుద్యోగ యువత విద్యార్థి లోకం రానున్న ఎన్నికల్లో ఏ బటన్ నొక్కుతున్నాడో తాడేపల్లి నుంచి అదే బటన్ మా చేతిలో కూడా ఉంటుంది, ఈవీఎం బటన్. ఆ బటన్ నొక్కి జగన్మోహన్ ఇంటికి పంపుతాం కూడా ఈ సందర్భంగా నేను తెలుగు యువతగా హెచ్చరిస్తా ఉన్నా.